షామీర్పేట్ మండలం అలియాబాద్ చౌరస్తాలోని కన్వెన్షన్ హాల్లో బీఆర్ఎస్ విజయోత్సవ సభ ప్రజల ఆశీర్వాదంతోనే మంత్రినయ్యానని, మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉండాలని మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. సీఎంఆర్ కన్వెన్షన్ హాల్లో కీసర మండలం దమ్మాయిగూడ, నాగారం మున్సిపాలిటీల కార్యకర్తలతో విజయోత్సవ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి కలిసి పాల్గొనడం జరిగింది. అనంతరం మల్లారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఎంపీగా గెలిచిన నేను సీఎం కేసీఆర్ ఆహ్వానించి మేడ్చల్ నుంచి తనకు టికెట్ కేటాయించడంతో ఎమ్మెల్యేగా గెలిచానని గుర్తు చేశారు. గెలిచిన వెంటనే తనకు మంత్రి పదవి ఇచ్చారని, ఇందుకు సీఎం కేసీఆర్కు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పారు. ప్రభుత్వం రాలేదని ఎవరు కూడా బాధపడకూడదని, వచ్చే ఎంపీ ఎన్నికల్లో మనందరం ఏకమై ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని సూచించారు. అధిష్టానం ఆదేశిస్తే మేడ్చల్ నియోజకవర్గానికి ఎంపీగా బరిలో ఉంటానని అన్నారు. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే నిరంజన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చిందని, వాటిని నెరవేర్చే వరకు మనందరం కలిసి పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు.
మేడ్చల్ నన్ను అందరూ కూడా ఎంపీకి గెలిపించారు, మళ్ళా ఎమ్మెల్యే గెలిపించారు. మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రివర్గంలో స్థానం దొరికింది. మళ్ళా మూడోసారి మళ్ళా ఎమ్మెల్యే గెలిపించారు. మీ అందరినీ కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఆదరించినందుకు, మీరందరూ కూడా ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం, పాదాభివందనం, పాదాభివందనం. నా జీవితంలో నేను ఎప్పుడు ఎంపీ అయితే అనుకోలే, నేను ఎమ్మెల్యే కూడా అయితే అనుకోలే, కలలో కూడా అనుకోలేదు. అప్పుడప్పుడు కలలు పడతాయి కదా, నేను అట్లయినా ఇట్లయినా అంటా. అసలు ఏం కాదు, కలలు కూడా కాదు. అసలు నువ్వు ఎంపీ అయినా పార్లమెంట్లో అయినా అది కూడా ఎప్పుడు వచ్చింది రాజ్యాంగం 61 సంవత్సరానికి. ఇంత షార్ట్ పీరియడ్ 10 సంవత్సరాల ఎంపీ అయి, ఎమ్మెల్యే అయి, మంత్రి అయి, మళ్ళీ ఎమ్మెల్యే అయినాడు. దేశంలో ఎవరు లేరు. ఇదంతా ఆ కేసీఆర్ గారి ఆశీర్వాదం. ఆషామాషి కాదు. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు కూడా కాలేకపోయారు. కార్పొరేషన్ కౌన్సిలర్ అయ్యేదే కష్టం తెలుసు చాలా మంది కూడా పెద్దలకు, సీనియర్ నాయకులు. కానీ ఇట్లా రావడం అవ్వడం.
పెద్దలు అన్న శ్రీ మల్లారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి, సమావేశంలో ఉన్నటువంటి మీ అందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం స్వీకరించినట్లయితే చప్పట్లు కొట్టవచ్చు.
ఇబ్బంది లేని, కష్టం లేని, పెట్టుబడి లేని, కొంత ఉత్సాహం కూడా వచ్చేటువంటిది. ముందుగా మీ అందరికీ హృదయపూర్వకంగా ఇక్కడ ఉన్న వాళ్లకు, ఈ సమావేశానికి రాలేకపోయినా సరే మన పార్టీ గెలుపు కోసం ఇక్కడ మీ ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి మీరు కృషి చేసి సఫలమైనందుకు పేరు పేరున మీకు పార్టీ తరఫున ధన్యవాదాలు, అభినందనలు మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఎన్నికలు మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో గెలుపోవడంలో అత్యంత సహజమైనది. కాకపోతే చాలా పని జరిగి అన్ని రంగాలలో గణనీయమైన చారిత్రాత్మకమైనటువంటి అభివృద్ధిని చేసినామని మనం చెప్పడమే కాదు, ప్రజలు కూడా కొనియాడిన తర్వాత కూడా కొన్ని చిన్న చిన్న కారణాల చేత అధికారానికి చేరువలోకి వచ్చి ఒక 14 స్థానాలు 1000 నుంచి 8000 ఓట్ల తేడాతో మనం కోల్పోయి మనం విపక్షంలో ఉన్నాం. 64 సీట్లతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళకేం పెద్ద ప్రమాణమైనటువంటి మనకంటే చాలా గొప్పగా ఏం రాలే. 64 వస్తే మనకు 39 వచ్చినాయి. మనకు వాళ్ళకు తేడా కేవలం 4,40,000 ఓట్లు మాత్రమే అందరికీ తెలుస్తుంది. 1.85% మాత్రమే తేడా. దానికి వాళ్ళు ఏదో మొత్తం ప్రపంచాన్ని జయించినట్లు, ఒకసారి గెలిస్తే అవతల విపక్ష పార్టీకి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి ఆ 39 మంది యొక్క తీర్పు కానీ గౌరవమే లేనట్లు ఎగిరెగిరి పడుతూ లేచి లేచి మాట్లాడుతూ చేసేది తప్ప ప్రజాస్వామ్యాన్ని అర్థం చేసుకుని జీర్ణం చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఆ రకంగా మాట్లాడరు. ఇది సభ్య సమాజం చూస్తుంది, గమనిస్తుంది. గెలిచినప్పుడే ఇంకా ఎక్కువ హోదా ఉండాలి ఒక పార్టీ కానీ ఒక నాయకుడు. ఓడిపోయినటువంటి వాళ్ళను మైదానంలో చూస్తున్నాం. స్పోర్ట్స్మన్షిప్ అంటారు. అందుకే ఏ ఆట ఆడినా సరే ప్రైజ్ ఇచ్చేటప్పుడు ముందు గెలిచిన వాళ్ళకి లేరు, రన్నర్ అప్ ఇస్తారు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు, మళ్ళీ నువ్వు తయారుగా అని చెప్పడానికి. అది సంస్కారం, సమాజం యొక్క సంస్కారం. ఆయన ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గెలవగానే అవతల వాళ్ళను అవమానించడము, అసభ్యంగా మాట్లాడడము, అవతల పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు చేయడము, నీచంగా మాట్లాడడము, ఇది దీనికోసం గెలికేలే ప్రజలు. దీంతోనే అర్థమైపోతుంది మేము పొరపాటు చేస్తాం కదా అని ప్రజలు అనుకుంటున్నారు. ఇటువంటి చేష్టలతోనే.
కాబట్టి అర్థం చేసుకుని ఎదిగితే మంచిది. మీరు కూడా మాట్లాడాల్సి ఉంటుంది, చెప్పాల్సి ఉంటుంది సందర్భోచితంగా, సమావేశంగా. మనం 2 సార్లు గెలిచినాం. 2014లో తెలంగాణ తెచ్చిన పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. వారి కృషితో పనిచేసి ప్రజల మెప్పు పొంది 2018లో మళ్ళీ గెలిచినాం, భారీ మెజార్టీతో గెలిచినాం. 2023 వరకు అద్భుతంగా పనిచేసినాం. నేను ఇంతకుముందు చెప్పినట్లు చారిత్రాత్మక.